హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? ఈ వీడియో అయితే శ్రీరామ నవమి రోజు తీసిందండి. చాలా లేట్ అయిపోయిందనమాట పోస్ట్ చేయడానికి, ఎందుకంటే నాకు అస్సలు ఖాళీ లేదు వీడియో ఎడిటింగ్ చేయడానికి కానీ వాయిస్ ఎవరు అవడానికి కానీ. సో కొంచెం లేట్గా అయితే వీడియో పెడుతున్నాను. అయితే ఆ రోజు నేను ఎలా చేసుకున్నాను, పూజ ఏం చేశాను అనేది ఈ వీడియోలో మీరు చూడొచ్చు అనమాట. సో ముందుకైతే ఉదయాన్నే పూజ అయితే చూపిస్తున్నాను అనమాట. దేవుడికైతే పానకం, వడపప్పు, చలివిడి పెట్టేసి అలాగే కొంచెం ప్రసాదం అయితే అమ్మ చేసి పంపించింది అనమాట. సో ఇవన్నీ కూడా దేవుడి మూల అయితే పెట్టేశాను. అలాగే కొంచెం పాలు కూడా పెట్టి దేవుడికి అయితే పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఉదయం పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను. ఇది ఎంత అయిన తర్వాత అయితే మార్నింగ్ సెక్షన్ ఉదయం టిఫిన్ అయితే దోశలు అయితే వేసామన్నమాట. సో మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా దోశలు అయితే వేసేసిన తర్వాత నేను వెంటనే వంట కూడా చేసేసాను అనమాట. ఎందుకంటే కళ్యాణం చూడడానికి వెళ్దాం కదా అని చెప్పేసి వంట అయితే చేసేసాను. మామూలుగా అయితే ఇంకా తొందరగా చేసేస్తాను, కాకపోతే పండగ రోజు కాబట్టి పిల్లలకి ఎలాగా కాలేజీలు అవి ఏమీ లేవు. సో నేను ఇంట్లోని దేవుడి పనులు కూడా అన్నీ చూసుకుని ఆ తర్వాత నిదానంగా అయితే పూజ చేసేసుకున్న తర్వాత నేనైతే టిఫిన్ చేసేసి వంట అయితే చేస్తాను అనమాట. ఇదంతా చూసిన తర్వాత చేసుకున్న తర్వాత నేను కళ్యాణం చూడడానికి అయితే వెళ్తానమాట. కళ్యాణం కూడా చాలా చాలా బాగుందండి. ఒకసారి వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి నేను తోటకూర వేపుదామని చెప్పేసి పోపు అయితే పెడుతున్నాను అనమాట. నేను ఫస్ట్ టైం వీడియో అయితే ఇలా ట్రై చేశానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాగుంది అంటే కనుక నేను ఇలా పెట్టడానికి కంటిన్యూ చేయడానికి అయితే ట్రై చేస్తాను. లేదు అంటే కనుక ఎప్పుడులాగే ఓన్లీ రెసిపీస్ మాత్రమే నేను చూపిస్తాను అనమాట. సో ఆ తర్వాత పోపు అంతా పెట్టేసుకున్న తర్వాత అయితే తోటకూర అనమాట. చాలా మొక్క తోటకూర అనమాట. అసలు నేను వండాలనుకోలేదు, కాకపోతే చాలా లేతగా తోటకూర తీసుకొచ్చారు అతను మా ఉదయాన్నే బయటకు వెళ్ళినప్పుడు. సో ఇంకా అంత లేతగా ఉండేటప్పుడు వండేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే వండేసాను అనమాట. తోటకూర అయినా ఆకుకూరలు ఏవైనా కానంటే ముందైతే ఎప్పుడు కట్ చేసేసి కడగకూడదు. ముందుగా కొంచెం వాటర్లో ఉప్పు వేసేసి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అలా నానబెట్టేసిన తర్వాత బాగా కడిగితే కనుక మనకి అందులో డస్ట్ అంతా పోతుంది. అలాగే మనకు ఆకుకూరలకు కొట్టిన మందు ఏదైతే ఉందో అది కూడా దానివల్ల మనకి ఎఫెక్ట్ ఏమీ ఉండకుండా ఉంటుంది అనమాట. సో నేను అలా కడిగేసిన తర్వాత వాటర్ అంతా వార్చేసి కట్ చేస్తాను అనమాట. సో అది కట్ చేసిన తర్వాత ఈ విధంగా పోపులో వేసేసుకొని అందులోనే కొంచెం ఉప్పు అనేది వేసి మగ్గించేస్తాను. ఆ తర్వాత అది కాస్త మగ్గిన తర్వాత కొంచెం కారం వేసేసుకొని ఆ తర్వాత కొంచెం వాటర్ అన్నమాట, చాలా లైట్గా కొంచెం వాటర్ అయితే వేసేసుకొని మూత పెట్టేసి చిన్న మంట మీద మగ్గిస్తాను అనమాట. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి కూర అనేది చాలా మెత్తగా అవుతుంది అనమాట. తోటకూర అనేది తోటకూర వాటర్ వేయకుండా కూడా ఉడికిచేయచ్చండి, కాకపోతే వేయించేసుకోవచ్చు. కాకపోతే మనం ఏ వంటలు చేసినా సరే లైట్గా వాటర్ అనేది వేసుకుంటే మనకి మంచిదనమాట హెల్త్కి, మళ్ళీ పూర్తిగా డ్రై అయిపోకుండా. అందుకోసం లైట్గా వాటర్ అయితే వేసానమాట. ఈలోపు పక్కన రైస్ అయితే ఉడికిపోయిందండి. ఆ రైస్ కూడా అన్నం అయితే ఓడ్చేసి మళ్ళీ పొయ్యి మీద అయితే పెట్టానమాట. ఏంటి అను పండగ రోజుతో పాటు అన్నం తోటకూర వండుతుంది అనుకుంటున్నారేమో, లేదండి, అమ్మ అయితే పులిహారి బంగాళదుంప కుర్మా అయితే చేస్తుందనమాట. సో ఇంకా అందుకోసమని నేనైతే ఇవి చేస్తున్నాను.
రోషి అయితే వచ్చిందనమాట అమ్మ ఇంటి దగ్గర నుంచి. సో తనైతే మామూలుగా వచ్చేసింది, నేను చూడలేదు, కానీ ఈ లోపు వీడియో ఉందని చెప్పి పక్కకైతే వెళ్ళిపోయిందనమాట. కానీ నేనైతే లాక్కొస్తున్నాను దాన్ని. అది నుంచి నా ఫేస్ బాగోలేదమ్మా, ఇంకా నేను రెడీ అవ్వలేదని చెప్పినా కానీ నేనైతే ముందైతే చూపించు అని చెప్పేసి దాన్ని అయితే తీసుకొచ్చారనమాట.
సో తనైతే అమ్మ దగ్గర శారీ కట్టించుకొని వచ్చిందండి. ఇప్పుడైతే రెడీ అవుతుందన్నమాట తను పక్కకి వెళ్ళి.
కొంచెం సేపు అయిన తర్వాత చూస్తే కనుక మన కర్రీ అంతా దగ్గరికి అయిపోయి ఉంటుందండి. వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని దగ్గరికి అయిపోతుంది అనమాట. నాకు కర్రీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత నేనైతే గుడికి వెళ్ళనమాట. నేను వదిన అలాగే ఇంటి దగ్గర అక్క వాళ్ళందరూ కూడా గుడికి అయితే వెళ్ళామండి. కళ్యాణం చూద్దాం కదా అని చెప్పేసి చాలా బాగా జరిగిందనమాట కళ్యాణం అయితే. మా ఇంటి దగ్గర ఉన్న గుడిలో కళ్యాణం అయితే కొంచెం లేటుగా స్టార్ట్ చేశారనమాట. దానివల్ల కొంచెం నేను కూడా గుడికి లేటుగానే వెళ్ళాను అనమాట. అంటే పూర్తిగా కళ్యాణం చూడొచ్చు కదా అని చెప్పి కొంచెం వంట అంతా చేసుకొని అయితే వెళ్ళాను. చాలా బాగా జరిగిందనమాట కళ్యాణం అయితే. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక పక్క చూపిస్తున్న వాళ్ళందరూ కూడా మా వాళ్ళు అనమాట. ఎక్కడికి వెళ్ళినా మీరు నా వీడియోస్లో ఎక్కువగా మీరు వీళ్ళని చూస్తూనే ఉంటారు. ఎందుకంటే మేమందరం ఒక బ్యాచ్ అనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే కలిసి వెళ్తాం వస్తూ ఉంటాం అనమాట. మా గుళ్ళో మెంబర్స్ వీళ్ళందరూ కూడా. నేనైతే మా ఇంటి దగ్గర ఉన్న ఈ గుడికి అయితే ఎప్పుడు కళ్యాణం చూడడానికి వెళ్ళలేదండి. ఏదో ఉదయాన్నే వచ్చేసి దేవుడి దానం పెట్టుకుని వెళ్ళాను తప్ప కళ్యాణంలో అయితే ఎప్పుడు కూర్చొని చూడలేదనమాట రాముల వారి కళ్యాణం. సో ఎలాగ భద్రాచలం వెళ్ళాం కాబట్టి ఎక్కడైనా సరే చక్కగా చూద్దాం కదా అని చెప్పేసి వచ్చానమాట. ఒక పక్క కళ్యాణం అవుతుంటే ఇంకొక పక్క సందర్భానికి తగ్గట్టు మేమైతే కొన్ని కొన్ని కీర్తనలు అయితే పాడామండి. చాలా బాగా వచ్చాయి అనమాట. సో చివరిగా వచ్చేసి తలంబ్రాలు కూడా వేసేసిన తర్వాత అయితే మేమైతే ఇంకొక గుడికి అయితే బయలుదేరామండి. ఎలాగ ఇది రాముల వారి కదా, మళ్ళీ ఇంకో గుడికి ఎందుకు వెళ్ళారని అనుకుంటున్నారేమో. ఏం లేదండి, ఇది ఈ గుడి ఏంటంటే మా గుడిలో మెంబర్స్ వాళ్ళ గుడి అనమాట ఇది కూడా. సో వాళ్ళు కూడా మమ్మల్ని రమ్మని పిలిస్తే మేము కూడా అక్కడికి వెళ్ళేసి అక్కడ కూడా దర్శనం చేసేసుకొని అక్కడ అన్న సంతర్పణ భోజనాలు అయితే అవుతుంటే మా వాళ్ళైతే మా కోసం ప్లేట్లు అవి తీసుకొచ్చి పెట్టారన్నమాట. ఇంకా అవి కూడా భోజనం చేసేసి మేమైతే ఇంటికి బయలుదేరామండి. సో కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట కళ్యాణం చూడడం. ఎందుకంటే ఎలాగ భద్రాచలం అయితే వెళ్ళి చూడలేం కాబట్టి ఎక్కడైనా చూడాలి కదా. సో వీడియో అయితే ఇదనమాట. చివరిగా మా రోషి ఎలా తయారైందో చూపించలేదు కదా, అది కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూసేయండి. తనైతే కొన్ని పిక్స్ అయితే తీసుకుందనమాట, అవైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching. నమస్తే, బాయ్ బాయ్.